హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నా. ఈ రోజు అయితే నేనైతే చికెన్ గీ రోస్ట్ అయితే చేయబోతున్నాను. కిచెన్లోకి అయితే కొత్త ఐటెం కొన్నాను. కిచెన్లో కంటే మన వంటకి మన వంటకి కావాల్సిన కొత్త ఐటెం అయితే కొన్నాను అనమాట. సో అది కూడా అన్బాక్సింగ్ చేస్తాను. కావలసిన ఇంగ్రీడియంట్స్ అండి, పదార్థాలు అయితే చూద్దాం ఏ ఏమేం కావాలన్నది. చికెన్ గీ రోస్ట్ చెప్ స్టార్టింగ్ వీడియోస్లో అయితే చెప్పేటోని చెప్పుకునేవాడిని పలానా రెసిపీకి ఇవి కావాలి ఇంగ్రీడియంట్స్ ఈ పదార్థాలని. బట్ ఈ మధ్యన చెప్పడం మానేశాను. బట్ అంటే స్టెప్ బై స్టెప్ చేసుకుంటూ చూపిస్తున్నా కాబట్టి సో ఈరోజు అయితే చూపిస్తాను పదార్థాలు ఏమేం కావాలో చికెన్ గీ రోస్ట్కి అయితే. ముందుగా అయితే చికెన్ అండి, మనకు మెయిన్ కావాల్సింది అయితే చికెన్. చికెన్ గీ రోస్ట్కి అయితే కారం, నెయ్యి, ఉల్లిపాయ, పెద్ద ఉల్లిపాయ ఒకటి, లెమన్ లెమన్ అనేది ఓన్లీ కడుక్కోవడానికి, ఇది చికెన్ కడుక్కోవడానికి, వెల్లుల్లి, అల్లం, పచ్చిమిర్చి, చింతపండు, కరివేపాకు, పసుపు, అలాగే ధనియాలు, జీలకర్ర, దాల్చిన చెక్క, మిరియాలు, గసగసాలు, ఆవాలు, ఎండుమిర్చి, ఉప్పు అండి. అలాగే పెరుగు. మనమైతే మన కిచెన్కి తీసుకున్న కొత్త ఐటెం అయితే అన్బాక్సింగ్ చేస్తాను. ఇదేనండి మన కిచెన్కి సంబంధించిన ఐటెం అయితే, కొత్త కడాయి అన్నమాట, స్టీల్ కడాయి. సో దీని అయితే ఓపెన్ చేస్తాను. కనిపిస్తుంది కదండి. ఇది వచ్చేసి దాని మూత అండి. ఇది వచ్చేసి మూత. కూడా పైన మొత్తం కూడా ఇది కూడా స్టీల్తోనే ఉందన్నమాట. మూత పైన మూత కూడా స్టీల్తోనే ఉంది పైన మొత్తం. ఇది గాజు అనమాట, మిడిల్లో గాజు, సైడ్ ఈ పట్టుకునేది వచ్చేసి స్టీల్ అనమాట.
ఇంకా ట్యాగ్ కూడా తీయలేదు. ఇదేనండి స్టీల్ కడాయి, చాలా బరువుగా ఉంది, అలాగే మందంగా కూడా ఉందన్నమాట. స్టీ స్టీల్ కడాయి అయితే చాలా బరువుగా ఉందండి. కంపెనీ తెలుస్తుంది కదండి, సాలిటైర్ అంట, మేడ్ ఇన్ ఇండియా అంటండి. ఇంగో ఈ రకంగా ఎవరన్నా అన్బాక్సింగ్ చేస్తారో తెలియదు. ఈ రకంగా ఎవరన్నా ఇంతవరకు ఏ ఛానల్ అయినా ఇలా అన్బాక్సింగ్ చేసారో లేదో తెలియదు, కానీ నేనైతే ఇలా అన్బాక్సింగ్ చేస్తాను ఏదైనా కొత్త ఐటెం కొంటే కిచెన్లోకి. సో ఇది అంతకుముందు కూడా ఒక ఐటెం అన్బాక్సింగ్ చేసిన గుర్తుందనుకుంటా చాలా మందికి. దీని అయితే శుభ్రంగా కడిగి అయితే దీనైతే ఇప్పుడు శుభ్రంగా కడిగి వాడుకుందాం. ఆన్లైన్లో అయితే కొన్నది కాదు, సో షాప్లో కొన్నది. మళ్ళీ లింకులు పెట్టమంటారు, సో ముందుగానే చెప్తున్నా. సనత్ నగర్ షాప్లో కొన్నా అనమాట. సనత్ నగర్లో అయితే స్టీల్ ఫ్యాక్టరీ ఉంది కదా, తెలుసు తెలుసు కదా కొంతమందికి అయితే, హైదరాబాద్లో ఉండే వాళ్ళకి. సో అక్కడ కొనడం జరిగింది ఇదైతే. ముందుగా అయితే చికెన్ అయితే శుభ్రంగా కడుక్కోవాలండి. లెమన్ పిండుకుంటున్నా, అలాగే ఉప్పు కూడా. వాటర్ అయితే పోసుకున్నాం. మనం ఎండుమిర్చి అయితే కొంచెం వాటర్ పోసుకైనా కొంచెం నానబెట్టుకుందాం ఎండుమిర్చిని. నానబెట్టు అలాగే కారం కొంచెం, పెరుగండి, పెరుగేసుకుందాం.
కడాయి అయితే పెట్టుకుందాం. ఈ మసాలా ఐటమ్స్ ఉన్నాయి కదండి, ఇవి అయితే లైట్గా దోరగా వేయించుకోవాలి. కడాయి అయితే హీటెక్కింది, పోసుకుంటున్నాం. మిక్సీ జార్లో అయితే పోసుకుందామండి. అలాగే నెక్స్ట్ అయితే ఇదే మిక్సీ జార్లో కొంచెం అల్లం ముక్క చిన్నది, వెల్లుల్లి రెబ్బలు కొన్ని, ఎక్కువేం కాదు కొన్ని. అలాగే మనం నానబెట్టుకున్నాం కదా ఎండుమిర్చి, ఇవి కొన్ని వేసుకుందాం. అలాగే చింతపండు, మిక్సీ పట్టేద్దాం. ఇంకొంచెం వాటర్ యాడ్ చేయాలి.
నెయ్యి అయితే అయితే మూత పెట్టి అయితే ఉడికించుకుందాం కొంచెంసేపు ఆనియన్స్. బయట అయితే ఫుల్ వర్షం పడుతుందండి, సార్ చూడండి. ఆనియన్స్ అయితే ఇంకా ఫ్రై అవ్వాలి, ఇంకా ఫ్రై అయితే అవ్వలేదు. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి వచ్చేసాయి. ఇప్పుడైతే మనం మ్యారినేట్ చేసుకున్న చికెన్ అయితే వేసేసుకుందాం.
ఇదైతే ఇదైతే ఉడకనివ్వాలండి, మూత పెట్టుకుని ఉడకనిద్దాం.
చికెన్లో ఉండే వాటర్ అయితే మొత్తం బయటకు వచ్చేసింది చూడండి, వాటర్ అయితే పోయలేదు. మూత పెట్టుకొని ఉడికించేసుకుందాం.
వాటర్ అయితే మొత్తం ఇంకిపోయింది. ఇప్పుడైతే మనం మిక్సీలో పట్టేసుకున్నాం కదా, ఇందాక మిక్సీలో పట్టుకున్న పేస్ట్ అయితే వేసుకుందాం ఇందులోకి. ఈ పేస్ట్ అయితే అది ఇందాక మిక్సీలో పట్టుకున్నాం కదా పేస్ట్ అయితే. మూత పెట్టి అయితే ఉడికించుకుందాం. ఉప్పు సరిపోయింది లేదు చూద్దాం కొంచెం. ఉప్పు అయితే కొంచెం పడుతుంది. ఉప్పు అయితే ఇంకోండి కనిపిస్తుంది కదా ఉప్పు అయితే. ఇవైతే గ్రీన్ చిల్లీ. సన్నగా గీత వేసాను మిర్చికి అయితే, సన్నగా గీత వేసాను అనమాట షాప్తో. మిర్చి అయితే వేసుకుందాం. నెక్స్ట్ వచ్చేసి ఫైనల్గా కరివేపాకు అండి, కరివేపాకు వేసుకుంటాను.
ఓకే, కొంచెంసేపు కొంచెంసేపు అయితే మగ్గనిద్దాం. మన రోస్ట్ అయితే గీ మన చికెన్ గీ రోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. గ్యాస్ వెలిగించి పెనం అయితే పెట్టుకున్నాను. పెనం అయితే హీటెక్కింది. చపాతీ అయితే వేసుకుంటున్నాను. లైట్గా ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. లైట్ చపాతీ అయితే కాలిపోయింది, కాలింది చపాతీ. ఇంకొకటి వేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే వేసుకుందాం. ఈ చపాతీ కూడా కాలింది. గ్యాస్ అయితే ఆఫ్ చేసుకుంటున్నాం. మనకు ఫైనల్గా అయితే చికెన్ గీ రోస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. చూపిస్తాను. ఈ విధంగా అయితే వచ్చింది గీ రోస్ట్ అయితే. టేస్ట్ అయితే చేసి చూద్దాం ఏ విధంగా ఉందో, టేస్ట్ ఎలా ఉందో ఏంటన్నది చేసి చూద్దాం. చికెన్ గీ రోస్ట్ దాని కాంబినేషన్ కింద చపాతీ అనమాట. చపాతీ కాంబినేషన్ టేస్ట్ అయితే చేద్దాం ఎలా ఉందో ఏంటన్నది. చాలా టేస్ట్గా ఉంది.
సూపర్ అండి, సూపర్ అంటే సూపర్, ఎక్సలెంట్గా ఉంది, చాలా బాగుంది. చూద్దాం పీస్ చూద్దాం, పొగలు వచ్చేస్తుంది పీస్ అయితే. టేస్ట్ అయితే అద్భుతం, అమోఘం అన్నట్టుగా ఉంది నాకైతే. చాలా అంటే చాలా బాగుంది. ఈ టూ కాంబినేషన్ టేస్ట్ అయితే సూపర్ అనమాట. ఈ చికెన్ గీ రోస్ట్ వచ్చేసి వన్ ఆఫ్ the subscriber అడిగారండి, మన సబ్స్క్రైబర్ అనమాట, చెయ్యండి అని. సో సో వాళ్ళ కోసమని చేశాను. తను ఎవరో కాదు, లక్ష్మీనారాయణ గారని మన సబ్స్క్రైబర్ అనమాట. ప్రతి వీడియో కింద కామెంట్ చేస్తారు అనమాట. ప్రతి వీడియోకి నాకు ప్రతి వీడియోకి నా వీడియో కింద కామెంట్ చేస్తారు. తను వచ్చేసి ఇంగ్రీడియంట్స్ ఏంటన్నది కూడా క్లియర్గా చెప్పండి అంటే అది చెప్పడం జరిగింది. సరేనండి, మీకైతే చికెన్ గీ రోస్ట్ అయితే ఏ విధంగా అనిపించిందో నాకైతే నాకైతే కామెంట్ అయితే చెయ్యండి. సరే మరి ఉంటాను, మీ అద్విత్ రవి. Bye bye.